తన జీవితంలో కూడా లవ్ ఫెయిల్యూర్స్ ఉన్నాయని మిల్కీ బ్యూటీ తమన్నా అన్నారు. దక్షిణాదిలో ఈ భామకు అవకాశాలు తగ్గిపోవడంతో బాలీవుడ్పై దృష్టి సారించింది. అక్కడ సినిమాలతో పాటు వెబ్ సిరీస్లో నటిస్తూ ఎంతో బిజీగా ఉంది. అదే సమయంలో ఐటమ్ సాంగ్స్లో ప్రేక్షకులను అలరిస్తూ ఉంది. తాజాగా ఇటీవల ఓ ఇంటర్వ్యూలో తమన్నా మాట్లాడుతూ తన జీవితానికి సంబంధించి ఓ ఆసక్తికరమైన విషయాన్ని వెల్లడించింది. తన జీవితంలో రెండు లవ్ ఫెయిల్యూర్లు ఉన్నాయని తమన్నా చెప్పుకొచ్చింది. టీనేజ్లో ఉన్నప్పుడు తాను ప్రేమలో పడ్డానని, అయితే ఆ లవ్ ఎక్కువ కాలం కొనసాగలేదని చెప్పింది. ఆ సమయంలో తాను ఏదో సాధించాలనే తపనలో ఉన్నానని, ఒక వ్యక్తి కోసం తన జీవితాన్ని వదిలించుకోవాలనుకోలేదని వెల్లడించింది. ఆ విధంగా తొలి హార్ట్ బ్రేక్ను ఎదుర్కొన్నానని తెలిపింది. ఆ తర్వాత మరో వ్యక్తితో ప్రేమలో పడ్డానని, ఆ ప్రేమ కూడా ఎక్కువ కాలం కొనసాగలేదని గుర్తు చేసింది. ప్రతి విషయానికి అతను అబద్ధం చెప్పేవాడని, దీంతో ఆ వ్యక్తితో ఆ బంధాన్ని కంటిన్యూ చేయలేకపోయానని వెల్లడించింది. ఆ విధంగా తాను రెండో హార్ట్ బ్రేక్ను కూడా ఎదుర్కోవలసి వచ్చిందని తమన్నా తెలిపింది. మరోవైపు ప్రస్తుతం తమన్నా యాక్టర్ విజయ్ వర్మ ప్రేమలో ఉన్న సంగతి తెలిసిందే. వీరిద్దరూ పెళ్లి చేసుకుంటారనే వార్తలు కూడా జోరుగా వినిపిస్తూ ఉన్నాయి.